హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Homemaker's Entertainment. ఇక్కడ హెయిర్కి సంబంధించి ఒక చిన్న టిప్ చెప్పబోతున్నానండి. దీనికోసం నేను ఇక్కడ one spoon of aloe vera gel తీసుకుంటున్నానండి and one spoon of honey తీసుకున్నానండి, one spoon of rose water. ఇవన్నీ మిక్స్ చేసుకొని, సో ఈ త్రీ మిక్స్ చేసుకొని మనం రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూ వాటర్లో, అంటే మనం షాంపూని లిక్విడేట్ చేస్తాం కదా ఫస్ట్, సో డైరెక్ట్గా యూజ్ చేయకుండా షాంపూని వాటర్లో మిక్స్ చేస్తాం కదా, ఆ వాటర్లో దీన్ని కూడా మిక్స్ చేసి షాంపూ చేసేసుకోవాలండి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ మంచిగా గ్రో కావడానికి అలోవెరా హెల్ప్ చేస్తుంది కదా. అలాగే హనీ యాడ్ చేసాం కాబట్టి మంచి కండిషనర్గా, మంచి షైనీగా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకో టిప్ ఏంటి అంటే, మనం షాంపూ చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేస్తాం కదా, అప్పుడు హాట్ వాటర్ అండ్ నార్మల్ వాటర్ని ఆల్టర్నేటివ్గా యూజ్ చేయాలన్నమాట. అంటే ఫస్ట్ ఒక మగ్ ఆఫ్ హాట్ వాటర్తో వాష్ చేసామనుకోండి, నెక్స్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేయాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ హాట్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇలా ఆల్టర్నేట్గా hot water, cool water use చేయడం వల్ల హెడ్లోకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుందన్నమాట. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ గ్రో కూడా అవుతుంది. చాలా సింపుల్ టిప్స్ అండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.